ఓ నాదా, అలనాడు నాదా ధర్మంగా మహారాజా సంతానం పోయినాడు ఏనాడు ఒకవేళ సంగమయ్యా మనకేమి చెప్పిండు నాదా?
అరే ఫోన్ కింద పడుతుంది. రామ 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 రామ
యా నాదరాము నాదా, నాదరాము నాదా, నాద ధర్మరాజా, నాద ధర్మరాజా, ఓ నాదా ధర్మంగ మహారాజా, అలనాడు ఏనాడు శివాలయం కాడా అలనాడు ఫలమిచ్చ జంగమయ్యా మనతోడు ఏమి వలికిండయ్యా?
నాదరావు నాదా నాదరావు నాదా నాద ధర్మరాజా నాద ధర్మరాజా. రామ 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 రామ.
ఫలమిచ్చ జంగమయ్యా ఏమని వలికిండు? అయ్యో సత్యవతిదేవి నీకు సంతానం ఇస్తున్నా గాని మొదలు ఏనాడు తొలుసూరు కొడుకు పుడతాడు, కొడుకు పుట్టాక మలసూరు బిడ్డ పుడతాని చెప్పినవయ్యా. పిల్లలైనాక యమగుండమని యమగండమని నాకు చెప్పిండు నాదా. యా పిల్లలు పుట్టినాక పిల్లలైనాక నాకు యమగండమని యా నాకు చెప్పే నాదా, నాకు చెప్పే నాదా, వింటవయ్యా నాదా, నాద ధర్మరాజా.
పిల్లలు పిల్లలైనాక యమగండమని నాకు చెప్పేనాదా నాకు చెప్పేనాదా ఇంతవయ్యా నాదా నా ధర్మరాజా.
ఇలనాడు ఏనాడు పక్షికే దింతున్నది, పక్షి మరణం అయిపోతే మరో పక్షిని తీసుకొచ్చి పల్లెరు గాలితోటి పిల్లలు మరణం అయిపోయినాయి అయ్యా.
అయ్యా
పక్షులకే గింతున్నదంటే మానవులకు మరి ఎంత ఉంటుంది నాదా? పిల్లలంటే నాదా తల్లి లేని పిల్లలు దయ్యాల పాలు అంటారు అమ్మలారా. తల్లి లేకపోతే తనము తక్కువ, తల్లి లేకపోతే దైవము తక్కువ. ఏనుగంత తల్లి మరణం అయిపోయినా ఏగుల గుళ్ళంతా తల్లి ఉన్నట్టు ఉంటే కొంగున చుట్టుకొని కన్న తల్లి ఏడిళ్ళ పిచ్చి మడుకొచ్చి కొడుకు దాదుకుంటది, బిడ్డ దాదుకుంటది అమ్మలారా. కన్న తల్లి మరణం అయిపోతే కన్ను పోయినట్టు అమ్మలారా. యా పిల్లలయ్యినాక పిల్లలయ్యినాక తల్లి లేని పిల్లలు పిల్లలైతారేమో, తల్లి లేని పిల్లలంటే దయ్యాల పాలు,
పిల్లలైనాక పిల్లలైనాక పిల్లలేని పిల్లలు పిల్లలైతారేమో తల్లి లేని పిల్లలంటే దయ్యాల పాలు.
తల్లి లేని పిల్లలంటే దయ్యాల పాలు అంటారు. తల్లి లేకపోతే తనము తక్కువ, తల్లి లేకపోతే పిల్లలకు దైవం తక్కువ అమ్మలారా.
అయ్యో
తల్లి లేని పిల్లలు తంగేళ్ళ పాలంటారు అమ్మలారా. ఏ అడవిళ్ళకైనా ఆపద వచ్చినప్పుడు అమ్మ ఉండాలి, బాధ కలిగినప్పుడు బాధ ఉండాలి, బాధ కలిగినప్పుడు బాబు ఉండాలి, ఆపద వచ్చినప్పుడు ఏనాడు అమ్మ ఉండాలి తల్లులారా. యా రామయ్య ప్రాణనాథ ఓ నాథ,
రామయ్య ప్రాణనాథ ఓ నాథ
యా రావు ప్రాణనాథ ధర్మంగ రాజా,
నాదరావు ప్రాణనాథ ధర్మంగ రాజా,
మన రాత మీద మన్ను అయ్యా ఓ దేవుడు.
నా రాత మీద మన్ను అయ్యా ఓ దేవుడా,
యా మన ఏమి రాత రాయే రాత రాయే,
అయ్యో మన ఏమి రాతలాయే ఓ దేవుడా,
యా నిన్ను వాసిపోత ఉన్నా ఓ నాదా,
ఓ నిన్ను వాసిపోతా ఉన్నా ఓ నాదుడా,
యా నిన్ను వాసిపోత ఉన్నా ఓ నాదా.
నిన్ను వాసిపోతా ఉన్నా ఓ నాదుడా,
మనది మూడు ముళ్ళ బంధమయ్యా బంధమయ్యా, యా మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
మన మూడు ముళ్ళ బంధమయ్యా బంధమయ్యా, మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదుడా.
ఓ నాదా ధర్మంగ మహారాజా.
అయ్యో
ఏలు పట్టుకోలు తిరిగిన మూడు ముళ్ళ బంధము ఏడు అడుగుల బంధము నాదా, నిన్ను వాగిపోతున్న నాదా. ఏ ఆడవిళ్ళకైనా భర్తతోని ఆడవిళ్లకు భాగ్యం అంటారు, మొగంతోని ఆడవిళ్లకు మోక్షం అంటారు. భర్త లేని ఆడవిల్ల బండల్ల బండ, మొగుడు లేని ఆడవిల్ల మొద్దుల్ల మొద్దు అంటారే అమ్మలారా. ఎండి ముఖ్యం కాదు, బంగారం ముఖ్యం కాదు, ఆడవిల్ల పొద్దుగల్ల లేచి ముఖం కడుక్కొని బొట్టు పెట్టుకుంటే గదే ధనలక్ష్మి అవుతుంది అమ్మలారా. ఇక భర్త లేకపోతే భాగ్యమల్లా లేదు, యా మొగుడు లేకపోతే మోక్షమల్లా లేదు.
భర్త లేకపోతే భాగ్యమల్లా లేదు, మొగుడు లేకపోతే మోక్షమల్లా లేదు.
భర్త లేని ఆడవిల్ల బండల్ల బండ, మొగుడు లేని ఆడవిల్ల మొద్దుల్ల మొద్దు అంటారే అమ్మలారా. ముత్తైతన మూల పడ్డంక ఆడవిల్లది ఒక్కనాడు బొగాడ సాగది. ఆడవిల్ల బొట్టు పోయినాక ఆడవిల్ల ఒక్కనాడు బోగాడ సాగదు అమ్మలారా. ఆ ఆడవిల్లకు ఎడ్డోడు మూడన ఎక్కి రాదు, గుడ్డోడు మూడ గుంపియ్య రాదు. పొత్తయ్య ఆడవిల్ల పోరాడ వెయ్యాలే ప్రతివర్త ధర్మం అంటారే అమ్మలారా. యా భర్త లేకపోతే భాగ్యమల్లా లేదు, యా మొగుడు లేకపోతే మోక్షమల్లా లేదు.
భర్త లేకపోతే భాగ్యమల్లా లేదు, మొగుడు లేకపోతే మోక్షమల్లా లేదు.
భర్త ఉన్నట్టు ఉంటే బొట్టు ఉంటది, మట్టె ఉంటది, గాజు ఉంటది, మెడలగా నల్ల ఊసలు ఉంటాయి. భర్త మరణం అయిపోతే ఆడవిళ్లకు ఎంత అందంగా ఉన్నా గాని ఆడవిల్ల ఉండే ఖరాబ్ అయిపోతుంది అమ్మలారా. భర్త మరణం అయిపోతే ఆడవిళ్లకు సగం బలము తక్కువ. ఎట్టోడు గాని గుడ్డోడు గాని ఎవరి భర్త కాళ్ళకే ఉండాలి, ఎవరి భార్య కాళ్ళకే ఉండాలి అమ్మలారా. భార్యలోని మొగోనికి బంధాలు ఎక్కువ. యా నాదరావే నాదా, నాదరావే నాదా, యా నాద ధర్మరాజా, నేను పోతా ఉన్నా, యా నేను పోయినాక నేను పోయినాక
రాజా, నేను పోతా ఉన్నా, నేను పోయినాక, అయ్యో నేను పోయినాక
ఓ నాదా ధర్మంగ రాజా, నేను పోయినాక ఒక్కనాడికైనా మారులకం నువ్వు వాడకయ్యా.
అయ్యో
యా మారులకం ఆడబోకు ఓ నాదా,
ఇక మారులక మాడవోకు ఓ నాదా.
నేను వెళ్ళిపోయినాక మారు లగ్గమాడినట్టుకుంటే నాదా సచ్చిన్నారి పిల్లలు వచ్చినారు కాళ్ళ కట్టు కంటారయ్యా. యా కన్నది కడుపంటారయ్యా ఓ నాదా. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురుగు కావాలి అమ్మలారా. వచ్చే మరమన్న తల్లి పిల్లలు ఎన్ని బాధలు పెడుతుందో ఏమో. ఎంత చెప్పినా కానీ కన్న తల్లి కన్న తల్లి కఠినమైన కన్న తల్లి గుడ్డిదైన గుర్రము సవారి ఒట్టిదైన ఒరిగడ్డ అంటారు ఏమలారా. యా నాదరావే నాదా, నేను పోయినాక యా నేను పోయినాక యా మారులగ్గామైనా హై మారులగ్గామైనా నువ్వు వాడకునాదా, యా నువ్వు వాడకునాదా.
నాదరావే నాదా, నేను పోయినాక, నేను పోయినాక మారులకమైనా మారులకమైనా నువ్వు వాడకు నాదా, నువ్వు వాడకు నాదా.
ఆడవిల్ల సత్యవతి యా నీలారి కళ్ళల్లా ఎరిపి దుఃఖ పోసి, యా హాలరి కళ్ళల్లా యా హాపి దుఃఖ పోసి, యా రాత మీద మన్ను యా పుట్టుక మీద దుమ్ము.
ఆడిపిల్ల సత్యవతి నీలారి కళ్ళల్లా రేపు దుర్గా పోతే ఆలరి కన్నల్లా ఆమె దుర్గా పోతే రాత మీద మన్ను ఉడక మీద దుమ్ము.
బ్రహ్మరాజు రాత బస్సు రాత అంటారు. తూడిపేద్దామంటే ఏనాడు మసి మీద కాకపాయరా అయ్యా. నా ముంతల గిట్ల ఉన్నదేమో గిట్టే జనత ఉన్నదా? నీ ఎడమ పక్క గుళ్ళు యా ఏనుగులు దొక్కాని, నా పుట్టుక మీద మన్ను నా పుట్టుక పెద్దదాయే పూజ ఫలము చిన్నదాయే.
ఎడమ పక్క గుళ్ళు ఏనుగులు దొక్కాలి, ఉడక మీద మన్ను ఉడక పెట్టాలి ఫలము తిన్నారాయి.
యా హాడి పుట్టుక పుడితే యా హాడి పుట్టుక మీద యా మన్ను వయ్యన బిడ్డ, యా దుమ్ము వయ్యన బిడ్డ,
ఆడి పుడక ఉడిది ఆడి పుడక మీద మన్ను వయ్యని బిడ్డ, అయ్య తుమ్ము వయ్యని బిడ్డ.
కల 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 ఉలపోత ఉందిరా. ఒక్కనాడ నువ్వు మారులకం నువ్వు వాడబోకునాదా. భర్త మీద వాడి సత్యవతి దేవి నాదా ధర్మంగా మహారాజా, వచ్చిందాని కాళ్ళ కట్టుకు సచ్చిందాని పిల్లలు అంటారయ్యా. పక్షులకి గింతుంటే నరమానవులకి ఎంత ఉంటది? నువ్వు లగ్గం ఆడ ఓకు నాదా, పిల్లలైనాక నాకు యమగండం ఉందని చెప్పినా.
పిల్లలు పుట్టినాక పిల్లల పేర్లు పెట్టినాక ఏనాడు ఒకవేళ తల్లికి ఏనాడు పిల్లలకు ఎడవాసి భర్తకి ఎడవాసిపోతానా? మరి తల్లికి పిల్లలకి ఎడవాసి భర్తకి ఎడవాసి పోతున్నప్పుడు భర్త మీద పడి కలకల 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 ఉడపోసినప్పుడు ఏనాడు ధర్మంగా మారాదు కళ్ళ చూసిండు.
బామా సత్యవతి దేవి, ఒకవేళ గనక పిల్లలు పుట్టినాక నీకు యమగండమంటవా? బామా ఓ ఇంటవమ్మ నాయి బామా ఓ బామో, పిల్లల గంటము కంటాము గాని
పిల్లల గంటవు కంటావు కానీ
ఇక వాళ్ళ రాత గడలేము ఓ బామో అని భూమి మీద వేసి సత్యవతి
ఎక్కని భూమి మీద వేసి సత్యవాది
ఇక తల్లి లేని పిల్లల వేసిపోతావా?
తల్లి లేని పిల్లల వేసిపోతావా?
తల్లి లేని పిల్లలు తంగిళ్ళ పాలు అయ్యవ లేని పిల్లలు వడివమ్మ పాలంటారు. మగవాని చేతి లోపల పిల్లల దగ్గర వాడినాని నోట్లే అర్థం నిల్వబోదే.
అయ్యయ్యో రామ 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 రామ.
మామా నేనెట్ల ఏదు మామా ఓ బామా,
నేనెట్లా చేతువమ్మా ఓ బామా,
ఈ పిల్లలు ఎట్లా దాదాలే ఓ బాబో.
పిల్లలెట్లా ఓ బామో.
బామా ఒకవేళ మారు లగ్గ వాడకయ్యా, మారు లగ్గ వాడితే పిల్లలకు ఎక్కలేని కష్టం వస్తుంది, బాధలు వస్తాయి అంటున్నావమ్మా.
రామ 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 రామ
బామా నీకు నేను మాటిస్తున్నా బామా, ఒకవేళ నేను మారు లగ్నం ఆడేవాడిని కాదు, పిల్లల కష్టం వస్తుందంటే నేనెట్లా తట్టుకుంటానే?
నాకు చేతిలో నా చెయ్యి, చేతిలో నా చెయ్యి, యా చెయ్యి అయ్యా రాదా, మాట అయ్యవు నాదా, ఓ నాదా ధర్మంగా మహారాజా నేను ఇట్లా నమ్మబోను.
రామ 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 రామ. చేతిలోనా చెయ్యి, చేతిలోనా చెయ్యి, చెయ్యయ్యా మాట అయ్యా ఉన్నారా?
చేతిలోన చెయ్యేసి బామా సత్యవతి దేవి నువ్వు మరణం అయిపోయినాక నాకు అస్తము లస్తమేసి వాగ్దానం ఇస్తే నేను నమ్ముతానయ్యా. యా నాదరావు నాదా మారులగ్గామైనా యా నువ్వు వాడా నాని మాట ఇయ్యవు నాదా, యా మాట ఇయ్యవు నాదా, మారులక్క వాడనని ఏనాడు వస్తము లస్తమేసి వాగ్దానం ఇస్తే గట్ల నేను నమ్ముతానయ్యా.
నాదా నాదయ్యా నువ్వు వాడాలి మాటయ్యవు నాదా, మాటయ్యవు నాదా. రామ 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 రామ.
బామా సత్యవతి దేవి, నువ్వు చెప్పిన ప్రకారంగా మారు లగ్నం ఆడబోను బామా.
అది తీసేదా తీసే
మారు లగ్నం ఆడితే పిల్లల కష్టం వస్తుందన్నావు బామా. నువ్వు చెప్పిన ప్రకారంగా నీ చేతిలో నేను మాట ఇస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా.
మాట ఇస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా, రామానే బామ బామ సత్యవతి.
బామానే బామా, బామ సత్యవతి, మారు లగ్నం ఆడను బామా. నువ్వు చెప్పిన ప్రకారంగా పిల్లలు ఒకవేళ బాధలు వస్తాయంటే నేను ఎట్లా లగ్నం ఆడుతానే?
రామ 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 రామ.
ఆ రాజ ధర్మంగా భార్య మీద పడి ఓలపోయావంటే.
ఏం చదువుతారు ఒక్కరు కాకపోతే ఒకరు. ఏం మసులుతారా మీరు? నాకు అర్థమవుతుంది కానీ.